Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం బొమ్మంగిలో నియోజకవర్గ స్థాయి మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, పరిశీలకులు మెట్ల రమణబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా పార్టీ శ్రేణులతో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేపట్టారు. అనంతరం ప్రమాణ స్వీకార పురస్కరించుకుని భారీ కేకును కట్ చేశారు. ఈ సంస్థాగత ఎన్నికలలో 1200 మందితో మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టారు. పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని ఎమ్మెల్యే సత్యప్రభ తెలిపారు.
బాబు దండ. గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజు గారి వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. యువతుల నవీన్ కుమార్ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మెట్ల రమణబాబు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం!
మేడం, ఎలా చూడండి. మీరు నవీన్ గారు. Okay okay.
బాబు సౌండ్ లేదమ్మా. Thank you. Yeleswaram మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ప్రస్తుతం ఏది వమ్మంగి సొసైటీ అధ్యక్షులు శ్రీ సత్యంశెట్టి సీతారామం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. సీనియర్ నాయకులు AMC vice chairman Shri Sunkara Swamy, Prathipadu మండల పార్టీ అధ్యక్షులు మాజీ జడ్పీటీసీ కృష్ణ సురేష్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నామని. రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పైలా సాంబశివరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామని. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ.